హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు నేను మా ఇంట్లో నుంచి 1 వీక్ వరకు తయారు చేసుకున్న మీగడి ఉందండి. ఆ మీగడితో నేను స్వచ్ఛమైన నెయ్యి ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ చేయండి. నేను మీగడ తీసుకుంటున్నానండి మిక్సీ జార్లోకి. వాటర్ పోయాలండి. మిక్సీ వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. మనకి పైకి తేలినట్టు వెన్నపూస ఇలా వస్తుందండి. ఈ వెన్నపూస ముద్దలా చేసుకొని కళాయిలో వేసుకుందామండి. ఆ విధంగా నెయ్యి తీసుకోవాలండి. మనం ఇప్పుడు దీన్ని వాటర్తో క్లీన్ చేసుకుందామండి. శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. అడుగంటకుండా చూసుకోండి. ఈ విధంగా చేయాలండి నెయ్యి. మన కమ్మటాసన రావాలంటే ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కలర్ వస్తుందండి. ఇంకా నెయ్యి తయారైపోయిందండి. కరివేపాకు రెబ్బని తీసి పక్కన వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. వడపోయటానికి ఏదైనా తీసుకున్నాండి. నేనైతే టీ గిన్నె తీసుకున్నాను, స్టీల్ది. నేనైతే ఇది టీకి యూజ్ చేయనండి, ఓన్లీ నెయ్యికి మాత్రమే యూజ్ చేస్తాను. మన ఇంట్లోనే కమ్మగా చేసుకున్న నెయ్యి అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, లైక్ చేయండి.